హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. Welcome back to my channel It's my Rajadhani. ఈరోజు మనము Indo Chinese special chicken dragon chicken చేసుకుందాము. ఇది ఎంతో టేస్టీగా చాలా బాగుంటుందన్నమాట. మీ పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడతారు దీన్ని. యాక్చువల్గా పిల్లలకైతే చాలా ఇష్టము. మీ ఇంట్లో ఒకవేళ పిల్లలు ఉంటే దీన్ని డబుల్ క్వాంటిటీ చేసుకోండి. అంటే ఇది పార్టీ స్టార్టర్గా కూడా మనం చేసుకోవచ్చు అనమాట. మీ ఇంట్లో ఎప్పుడైనా పార్టీస్ అలా ఉన్నప్పుడు దీన్ని స్టార్టర్గా అలా పెట్టండి. మీకు మీ వచ్చిన గెస్ట్లు చాలా అంటే హ్యాపీగా తినేసి వెళ్తారు. అండ్ మిమ్మల్ని కంపల్సరీ మెచ్చుకోక మెచ్చుకోలేకుండా ఉండలేరు అనమాట వాళ్ళు, అంత బాగుంటుంది ఇది. సో దీన్ని మనం స్పైసీగా చేసుకుంటే, అంటే మన ఇండియన్స్కి స్పైసీ అంటే చాలా ఇష్టం కదండి. దట్టు మన తెలుగు వాళ్ళకి స్పైసీ ఫుడ్ లేనిది అంటే మనం తినలేం కదా. సో స్పైసీగా ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను, పదండి చూద్దాం. ముందుగా నేను ఇక్కడ ఒక ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నాను. దాన్ని ఇలా చీలికల్లాగా కట్ చేసుకున్నాను. ఇది మీరు బ్రీస్ట్, థైస్ ఏదైనా చేసు తీసుకోండి, బట్ బోన్లెస్ తీసుకోవాలన్నమాట. ఇలా చీలికలుగా కట్ చేసుకుని దీన్ని ఒక ముప్పై నిమిషాల పాటు ఉప్పు నీళ్ళల్లో నానబెట్టి తర్వాత నేను ఈ బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు మనం దీంట్లోకి తగినంత ఉప్పు వేసుకుందాము. మీరు తినే దాని క్వాంటిటీని బట్టి, అంటే మీరు ఉప్పు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే తక్కువ వేసుకోండి. మేమైతే తక్కువే తింటాము. సో ఇంత ఉప్పు వేసుకోండి. తర్వాత ఈ సోయా సాస్ సాస్ ఉంటుంది కదా, ఈ సోయా సాస్ని వచ్చేసి ఈ కప్పుతో వన్ కప్ సోయా సాస్ తీసుకుంటున్నాను నేను ఇక్కడ. మీ దగ్గర వెనిగర్ ఉంటే వెనిగర్ వేసుకోండి. ఈ వెనిగర్ వల్ల మంచి లైక్ మంచిగా చికెన్ స్మెల్ రాకోకుండా ఉంటుంది. సో ఈ వెనిగర్ వేసుకోవాలి వన్ కప్పు. తర్వాత వైట్ పెప్పర్ వేసుకోవాలి, పెప్పర్ పౌడర్. ఇలా white pepper powder one tablespoon వేసుకోవాలి. తర్వాత బ్లాక్ పెప్పర్ పౌడర్, మీ దగ్గర బ్లాక్ పెప్పర్ పౌడర్ ఉంటే వేసుకోండి. నా దగ్గర క్రషర్ ఉందన్నమాట, నేను ఇలా క్రష్ చేసుకొని వేసుకుంటాను బ్లాక్ పెప్పర్ని. సో ఇలా క్రష్ చేసుకోవాలి, ఇలా క్రష్ చేసుకోవాలి. తర్వాత ఒక రెండు ఎగ్స్ తీసుకొని దాన్ని ఇలా బాగా బీట్ చేశాను, దీన్ని వేసుకుంటున్నాను. దీన్ని వేసుకున్న తర్వాత మీరు లైక్ ఒక చిన్న కప్ అంత కార్న్ఫ్లోర్ని తీసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ పౌడర్ని తీసుకోవాలి. తర్వాత ఒక చిన్న కప్ అంత మైదా పిండి ఉంటే మైదా పిండి తీసుకోండి, మైదా పిండి లేకుంటే బియ్యపిండి తీసుకోండి. సో ఈ బియ్యపిండి నేనైతే మైదా వాడను, బియ్యపిండి వేసుకుంటున్నాను. మీరు కూడా బియ్యపిండితోనే చేసుకోండి, మైదా అంత మంచిది కాదు హెల్త్కి. సో ఇది వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట.
ఈ విధంగా కలుపుకోవాలి. సో ఇది ఎలా కలుపుకోవాలంటే పకోడీలాగా గట్టిగా లేకోకుండా కొంచెం లూజ్గా ఉండేలాగా కలుపుకోండి. సో ఇది చాలా క్రిస్పీగా ఉంటుంది. లైక్ ఆయిల్లో వేపితే చాలా క్రిస్పీగా రావాలన్నమాట. ఇందులోకి కొంచెం ఆయిల్ కూడా తీసుకోండి, ఎందుకంటే ఆయిల్ వేస్తే ఈ పిండి అంతా మంచిగా కలుస్తుందన్నమాట. మనం తీసుకున్న బియ్యం పిండి, కార్న్ఫ్లోరు మంచిగా కలుస్తుంది. ఇలా బాగా కోట్ చేసుకున్న చికెన్ని మనం వేడివేడి నూనెలో వేసి వేపుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో నుంచి లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వేపుకోవాలి. హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు చేసుకోకండి, ఎందుకంటే ఇవి మాడిపోతాయి. సో మాడిపోతే టేస్ట్ అస్సలు బాగుండదు. సో కొంచెం మంచిగా రెడ్ కలర్లో వచ్చేలాగా వేపుకోండి. కొద్ది కొద్దిగా వేసుకొని వేపుకోండి, ఇలా కొంచెం కొంచెంగా వేసుకోండి. సో మీరు ఆయిల్ కూడా లైక్ పల్లి నూనె కానీ లేకుంటే సన్ఫ్లవర్ నూనె కానీ, సన్ఫ్లవర్ నూనె అంటే కుసుముల నూనె, అవి మాత్రమే వాడండి డీప్ ఫ్రైకి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇది క్రిస్పీగా ఉంటేనే బాగా టేస్ట్ ఉంటుంది. సో మీరు క్రిస్పీగానే వేపుకోండి. లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ లాస్ట్లో కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఇవి తీసేసుకోండి. మిగిలిన చికెన్ అంతా ఇలా కొంచెం కొంచెం వేసుకొని మొత్తం వేపుకోండి. వేపుకున్న తర్వాత స్టవ్ని వెలిగించి ఇంకొక బాండీ పెట్టి ఆ బాండీలో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక ఒక నాలుగైదు ఎండుమిరపకాయలని కొంచెం కరివేపాకుని వేసుకోండి. తర్వాత మీ దగ్గర జింజర్ గార్లిక్ పేస్ట్ ఉంటే జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోండి, లేదా క్రష్డ్ జింజర్ గార్లిక్ వేసుకోండి. నేనైతే జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుంటున్నాను.
One or two tablespoons of ginger garlic పేస్ట్ని వేసుకోండి. ఇది పచ్చివాసన పోయేలాగా బాగా ఆయిల్లో వేడి చేయాలి జింజర్ గార్లిక్ పేస్ట్ని. తర్వాత ఈ రెసిపీకి క్యాష్యూ నట్స్ అనేది చాలా నెససరీ అన్నమాట. ఈ క్యాష్యూ నట్స్ని కొంచెం రెడ్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలన్నమాట. మా ఇంట్లో వాళ్ళకి నట్స్ అంటే చాలా ఇష్టము. మా చిన్న బాబుకైతే నట్స్ చాలా ఇష్టం అనమాట, ఎస్పెషల్లీ క్యాష్యూ నట్స్. సో ఈ రెసిపీ అంటే వాడికి చాలా ఇష్టము. ఈ విధంగా బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా మనం వేపుకోవాలి. తర్వాత ఈ నిలువుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలని వేసుకోవాలి. రెండు కలర్ల క్యాప్సికమ్ తీసుకున్నాను ఇక్కడ, ఎల్లో అండ్ ఆరెంజ్. మీ ఇంకా గ్రీన్ కలర్ క్యాప్సికమ్ కూడా ఉంటుంది, మీకు కావాలనుకుంటే అది కూడా వేసుకోండి.
ఈ క్యాప్సికమ్ వల్ల ఈ డ్రాగన్ చికెన్కి మంచి ఫ్లేవర్ వస్తుంది. సో వీటన్నిటిని కొంచెం ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. మనం కర్రీస్కి పోపు వేసుకున్నప్పుడు ఈ ఆనియన్ని రెడ్ కలర్ వచ్చేలాగా వేపుకుంటాం కదా, ఈ రెసిపీకి మాత్రం అట్లా రెడ్ కలర్ రానవసరం లేదు, జస్ట్ ట్రాన్స్పరెంట్ కలర్ రావాలి. ఇక్కడ కరివేపాకుని వేసుకుంటున్నాను నేను. తర్వాత డార్క్ సోయా సాస్ ఉంటుంది కదా, అది ఒక మూత తీసుకున్నాను, దానికి ఉన్న మూత. తర్వాత వెనిగర్ని తీసుకుంటున్నాను ఇక్కడ ఒక మూత వెనిగర్ని. సో వీటన్నిటిని కలిపి కొంచెం సేపు మనం వేగనివ్వాలన్నమాట. నేను ఇందాక చెప్పాను కదా, ఈ ఆనియన్స్ ఈ వెజిటేబుల్స్ అన్నీ కొంచెమే వేగాలి, మెత్తగా వేపుకోకండి. ఈ ఈ క్యాప్సికమ్ అనేవి మెత్తగా ఉండకూడదు, ఈ ఆనియన్స్ కూడా బ్రౌన్ కలర్లోకి రాకూడదు అనమాట. తర్వాత వైట్ పెప్పర్ పౌడర్ ఉంటుంది కదా, మిరియాలు, అది మిరియాల పొడి, అది తీసుకోవాలి. తర్వాత ఇంకా నేను కొంచెం వెనిగర్ ఇంకా అవసరం అనిపించి ఇంకొంచెం కొద్దిగా వేసాను. సో ఈ పెప్పర్ పౌడర్ వల్ల దీనికి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇంకా మనం దీనికి కారం పొడి అదేం వేసుకోమన్నమాట. తర్వాత ఇక్కడ సేజ్వాన్ అది రెడ్ చిల్లీ పేస్ట్ ఉంటుంది కదా, సేజ్వాన్ చట్నీ అంటాం కదా, అది వేసుకోవాలన్నమాట. మేము సాసులు అవి ఎక్కువ ఎక్కువ సాసెస్ అవన్నీ ఏం వాడను నేను. ఈ సేజ్వాన్ చట్నీ అయితే బాగుంటుంది, ఎందుకంటే ఇందులోకి మనం ఏది ఏ రకమైన మసాలా వేయట్లేదు అనమాట. అంటే రెడ్ మిర్చి పౌడర్ అంటే ఎర్రకారం ఉంటుంది కదా, అది అస్సలు వేయట్లేదు. పచ్చిమిరపకాయలు కూడా వేయట్లేదు. దీనికి కారం వచ్చేసి ఆ రెడ్ చట్నీ ఉంది కదా, సేజ్వాన్ చట్నీ వల్లనే మనకు కారం ఫ్లేవర్ వస్తుంది. తర్వాత మిరియాల పౌడరు, ఇక్కడ నేను బ్లాక్ మిరియాల పౌడర్ వేస్తున్నాను, దానివల్లనే కారం వస్తుందన్నమాట. ఆ మిరియాల పౌడర్ మనం వేయడం వల్ల ఇది మంచి ఘాటుగా ఉంటుంది. సో అదంతా వేసిన తర్వాత బాగా కలిపిన తర్వాత మనం ఈ డ్రాగన్ చికెన్ని నూనెలో వేపుకున్నాం కదా, క్రిస్పీగా వేపుకున్నాం కదా, ఆ డ్రాగన్ చికెన్ని వేసి మనం మొత్తం కలపాలన్నమాట. ఈ మొత్తం ఈ చికెన్కి సేజ్వాన్ చట్నీ, ఈ ఆనియన్స్ ఇవన్నీ బాగా కలిపేలాగా ఈ విధంగా కలుపుకోవాలి.
ఇంకా ఈ చివర్లో మనం ఈ సెసమీ సీడ్స్ని యాడ్ చేసుకోవాలి. సో సెసమీ సీడ్స్ని యాడ్ చేసి ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇంతే, మనం Dragon chicken రెడీ అయిపోయింది. నా ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thank you one and all. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. Bye. Keep smile, be positive and spread positivity.